హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది కర్ణాటకలోని బేలూరు దేవాలయంలో ఉన్న Gravity pillar. నలభై రెండు అడుగుల పొడవైన ఈ స్తంభం నలభై ఐదు టన్నుల బరువు ఉంది. గ్రానైట్తో చేసిన ఈ స్తంభం మొత్తం ఒకే రాయితో చేశారు. ఈ పిల్లర్కి క్రింద ఏ బేస్ లేకుండా నిర్మించారు. క్రింది నుండి చూడండి, మధ్యలో ఖాళీగా కనిపిస్తుంది. ఈ పిల్లర్ మూడు వైపులా క్రింద టచ్ అవుతుంది, ఒకవైపు టచ్ కాదు. ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ స్తంభం ఇప్పటి వరకు ఏ మాత్రం కింద పడకుండా ఎన్నో వర్షాలను, గాలులను, భూకంపాలను తట్టుకొని నిలబడింది. ఈ స్తంభం నిర్మించిన వారికి ఆ కాలంలోనే గురుత్వాకర్షణ మీద పూర్తి అవగాహన ఉంది. స్తంభం క్రింద వెడల్పుగా, పైన సన్నగా ఉండటం వలన స్తంభం బ్యాలెన్స్గా నిలబడుతుంది. విజయనగర పాలకుడైన దేవరాయ పాలనలో అతని కమాండర్ దండనాయకుడు క్రీస్తు శకం పద్నాలుగు వందల పద్నాలుగులో ఈ ప్రత్యేక దీపస్తంభం లేదా కార్తీక దీపోత్సవ స్తంభాన్ని పునాదులు లేకుండా నిర్మించాడు.